హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, లోన్లు తీసుకునే వారికైతే కనుక అలాగే తీసుకున్న వారికి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఈఎంఐ వడ్డీ రేట్లపై బ్యాంకు కీలక నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. భారతీయ Reserve Bank of India R B I బుధవారం కీలక రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పా పాయింట్ల మేర తగ్గించింది. ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి ఆరు శాతానికి తీసుకువచ్చింది. ఈ ప్రకటన తర్వాత వెంటనే బ్యాంకులు కీలక ప్రకటన చేస్తున్నాయి. ఆర్బీఐ రెపో రేటు తగ్గిస్తే బ్యాంకుల రుణ వడ్డీ రేట్లు తగ్గించాల్సి వస్తుంది. ఇదే సమయంలో ఎఫ్డీలపైనే వడ్డీ రేట్లను తగ్గిస్తుంటాయి. ఇప్పటికే చాలా బ్యాంకులు డిపాజిట్ వడ్డీ రేట్లను తగ్గించగా, ఇదే సమయంలో కొన్ని బ్యాంకులు లోన్ వడ్డీ రేట్లను తగ్గిస్తూ ప్రకటన చేస్తున్నాయి. తాజాగా Indian Bank, Punjab National Bank, Bank of India వంటి ప్రముఖ బ్యాంక్ ప్రభుత్వ రంగాలు ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంకులు తమ repo link bench mark lending రేట్లను ఆర్బీఎల్ఆర్కు అనుగుణంగా సవరించాయి. ఈ మార్పు గృహ రుణాల, వ్యక్తిగత రుణాలు సహా ఇతర అన్ని రకాల రెపో లింక్డ్ రుణ రుణ ఉత్పత్తులపై ప్రభావం చూపుతుంది. ఆర్ఎల్ఎల్ఆర్ వంటి అంటే ఏమిటి? రెపో లింక్డ్ లెండింగ్ రేట్ అనేది ఆర్బీఐ నిర్ణయించిన రెపో రేటు ఆధారంగా బ్యాంకులు వినియోగదారులకు రుణాలు ఇచ్చే వడ్డీ రేటును రెపో లింక్డ్ లెండింగ్ రేట్ అనే పదం రెపో రేటు ముడిపడి ఉన్న వడ్డీ రేటును సూచిస్తుంది. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఆర్బీఐ జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం బ్యాంకులు తమ రిటైల్ రుణాలను బాహ్య బెంచ్ మార్క్ లెండింగ్ రేట్లను ఈబీఎల్ఆర్ అనుసంధానించాలని ఆదేశించింది. దీని ఫలితంగా చాలా బ్యాంకుల కోసం రెపో రేటు ప్రామాణికంగా మారింది. ఒక కస్టమర్ ఆర్ఎల్ఎల్ఆర్ లింక్డ్ గృహ రుణాన్ని ఎంచుకుంటే అతని ఆమె వడ్డీ రేట్ల రెపో రేటులో మార్పులకు అనుగుణంగా మారుతూ ఉంటాయి. చాలామంది గృహ రుణ గ్రహీతలు ఫ్లోటింగ్ రేట్ గృహ రుణాలను ఎంచుకుంటారు. అందువల్ల వారి రుణాలు ఆర్ఎల్ఎల్ఆర్కు అనుసంధానమై ఉంటాయి. ఆర్ఎల్ఎల్ఆర్ తగ్గింపు ప్రభావం పాత, కొత్త గృహ రుణాల గ్రహీతలకు వేర్వేరుగా ఉంటుంది. చాలా బ్యాంకులు ఈ తగ్గింపును ప్రయోజనాన్ని కొత్త రుణ గ్రహీతలకు వెంటనే అందిస్తాయి. అంటే ఇక్కడ తక్కువ వడ్డీ రేటుకే లోన్లు పొందే అవకాశం ఉంటుంది. ఇక ఇదివరకే తీసుకున్న వారికి ఫ్లోటింగ్ రేటు అయితే లోన్ ఈఎంఐ తగ్గుతూ లేదా కాల వ్యవధి తగ్గించుకోవచ్చు. తద్వారా దీర్ఘకాలంగా ప్రయోజనం పొందవచ్చు. మూడు బ్యాంకులకైతే కనుక ఈ అవకాశం అయితే ఆర్బీఐ కల్పించిందండి. అందులో మొదటిది Indian Bank. Indian Bank of Indian bank R B I repo రేటును ఇరవై ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల తగ్గించిన తర్వాత తన రుణ రేట్లను సవరించింది. బ్యాంక్ తన రెపో బ్యాంక్ బెంచ్ మార్క్ రేటును ఆరు పాయింట్ ఇరవై శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించింది. దీని ఫలితంగా repo linked benchmark lending rate R B L R తొమ్మిది పాయింట్ ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఏడు శాతానికి తగ్గించింది. ఈ సవరించిన రేట్లు ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయి. Punjab National Bank Punjab National Bank R B I repo rate తగ్గింపునకు స్పందిస్తూ తన రెపో లింక్డ్ లెండింగ్ రేటును సవరించింది. ఆర్ఎల్ఆర్ తొమ్మిది పాయింట్ ఒకటి శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతానికి తగ్గింది. ఏప్రిల్ పది నుంచే ఇది అమల్లోకి వచ్చింది. ఇక మూడోది Bank of India. Bank of India కూడా ఆర్బీఐ ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల రెపో రేటు తగ్గింపునకు అనుగుణంగా తన రుణ రేట్లను తగ్గించింది. బ్యాంక్ తన repo linked benchmark lending రేటును ఆర్బీఎల్ఆర్ తొమ్మిది పాయింట్ ఒకటి శాతం నుండి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించింది. సవరించిన రేట్లను ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. ఆర్బీఐ అయితే కనుక ఈఎంఐ కట్టే వాళ్ళకైతే కనుక మంచి శుభవార్త చెప్పిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.